మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే ఎస్తేరు గ్రంథం ఆరో అధ్యాయం మనం ఈరోజు చూద్దాము. ఎస్తేరు గ్రంథం ఆరో అధ్యాయంలో ఏముంటుందంటే, హామాను మర్దుకాయని చంపాలనుకుంటాడు కదా, ఆ హామానుకి ఇందుట్లో మనకు హామానుకి నిరాశ మిగులుతుంది. అలాగే మర్దుకై హెచ్చింపబడతాడు. హామాను మర్దుకాయని చంపాలని ఆలోచన చేస్తాడు, అది రివర్స్ అయిపోయిద్ది. మర్దుకాయ ఏమో హెచ్చింపబడతాడు. చూడండి, వాళ్ళ యొక్క తలంపులు వేరు, దేవుని యొక్క తలంపులు వేరు. హామాను కుట్రతో గర్వంతో విర్రవీగుతున్నప్పుడు మర్దుకాయి దేని మనసు కలిగి ప్రార్థించినప్పుడు మర్దుకాయిని దేవుడు ఎంతగా హెచ్చిస్తాడో మనం ఈ క్రా ఆరో అధ్యాయంలో చూడగలం. రాజుగారికి ఒక ఒకరోజు రాత్రి నిద్ర పట్టనప్పుడు రాజుగారు ఏం చేస్తారంటే రాజ్యపు సమాచార గ్రంథం తీసుకురమ్మంటారు. తీసుకురమ్మని చదవమని వినిప వినిపించమని మనవి చేసినప్పుడు రాజు సేవకులు వచ్చి ఆ రాజపు సమాచార గ్రంథాన్ని రాజుగారికి వినిపిస్తారు. అప్పుడు వినిపించినప్పుడు రాజుగారిని చం మొదట్లో రాజుగారిని చంపాలనుకున్న బిగ్దాను తెరేషు ఉన్నారు కదండి, వారి గురించి మర్దుకాయ్ రాజుగారికి తెలియజేశాడు కదా, రాజుగారిని చంపాలనుకుంటున్నారు ఎట్లా అని మర్దుకాయ్ రాజుగారికి తెలియజేశారు కదా, ఆ సమాచారము ఈ గ్రంథమందు వ్రాయబడి ఉంది. అప్పుడు రాజుగారు అడుగుతారు, ఇట్లా మర్దుకాయ్ మనకు సహాయం చేశాడు, వాళ్ళు మనల్ని చంపుదామని కుట్ర చేసినప్పుడు మర్దుకాయ్ మనకు సమాచారం తెలియజేశాడు, అతన్ని ఏమన్నా కనపరిచారా, అతనికి ఏమైనా బహుమతులు ఇచ్చారా అని రాజుగారు వాళ్ళని సేవకులను అడుగుతాడు. అప్పుడు ఏమీ చేయలేదు అని వాళ్ళు స సమాచారం ఇస్తారనమాట, తెలియజేస్తారు. తెలియజేసినప్పుడు రాజుగారు వెంటనే అతన్ని గనపరచండి అని రాజుగారు సెలవిస్తారనమాట. అంతలోకే హామాను ఏం చేస్తాడంటే మర్దుకాయని ఉరి తీయిద్దామని రాజుగారి దగ్గర మనవి చేద్దామని త్వర త్వరగా రాజుగారి దగ్గరికి వచ్చి గుమ్మం దగ్గర నుంచుంటాడు. అప్పుడు రాజు సేవకులు మర్దుకాయ వచ్చాడని రాజుగారికి అప్పుడు హామాను వచ్చాడని సారీ హామాను వచ్చాడని రాజుగారికి తెలియజేస్తారనమాట. హామానుని లోపలికి రమ్మంటారు. అయితే రాజుగారు ఏమని చెప్తారంటే, రాజు గణపరచును అపేక్షించు వానికి ఏమి చేయవలనని రాజు అతన్ని అడుగగా హామాను నన్నుగాక మరి ఎవరిని రాజు గణపరచును అపేక్షించునని తనలో తాను అనుకొని రాజుతో ఇట్లా నేను రాజుగారు అడిగారు, నేను గనపరచాలనుకుంటున్నాను, ఎలా గనపరచాలి ఏంటి అని అడిగినప్పుడు, గనపరచాలా, ఓ రాజుగారు గనపరుస్తా అంటున్నారు అంటే నన్నే గనపరుస్తారు, ఆ యొక్క తన గురి ఎట్లా తనకు నచ్చినట్టుగా ఇంకా ఎట్లా గనపరచాలి ఏంటి, తనకు నచ్చినట్టుగా తన్నే గనపరుస్తారని ఊహించుకున్నట్టు చేసి తను ఎలా కనపరచాలో రాజుగారికి వివరిస్తారనమాట. రాజపు వస్త్రాలు ధరించి కిరీటం పెట్టి గుర్రం మీద ఊరేగించి గనపరచండి రాజా అని సెలవిస్తాడు. ఎందుకు అట్లా సెలవిస్తాడు? రాజుగారు ఒకవేళ గనపరిస్తే నన్నే గనపరుస్తారనే ఆలోచనతో అట్లా హామాను చేస్తాడు. తర్వాత రాజుగారు ఏమని సెలవిస్తారంటే, సరే నువ్వు చెప్ మా చెప్పిన మాట ప్రకారం వెళ్ళి మొర్దెకైని గనపరచు అని చెప్తాడు.
అప్పుడు హామాను ఏం చేస్తాడు? రాజు మాట ప్రకారం మొర్దెకైకి రాజవస్త్రములు తొడిగించి కిరీటము పెట్టి గుర్రము మీద అక్కడ మొత్తం మొర్దెకైని అక్కడ ఊరేగింపులాగా అది రాజ్యం మొత్తం అక్కడ తిరిగి తిప్పుకొస్తారనమాట. అప్పుడు తిప్పుకొచ్చినప్పుడు అప్పుడు హామాను బహు దుఃఖపడతాడు, చింతాకాంతుడయ్యి దుఃఖముఖం పెట్టుకొని తన ఇంటికి వెళ్తాడు. తన ఇంటికి వెళ్ళి జరిగిందంతా తన భార్య అయిన జెరెషుకు అలాగే తన స్నేహితులందరికీ చెప్తారు. మర్దుకై ద్వారా నీకు ఎలాంటి ప్రయోజనం కలగదు, నువ్వు మర్దుకై ఉన్నంతసేపు నీకు జయం కలగదని వాళ్ళు అంటారు. తర్వాత ఎస్తేరు హామానుని విందుకు రమ్మని పిలుస్తుంది. చూసారండి, ఈ ఆరో అధ్యాయంలో ఏం జరిగింది? వాళ్ళ యొక్క తలంపులు వేరు, దేవుని యొక్క తలంపులు వేరు. హామాను కుట్రతో మొర్దెకైని చంపాలని ఆలోచన చేశాడు. కానీ దేవుడు ఏం చేశాడు? మర్దుక హామాను చేతనే మొర్దెకైని హెచ్చింపబడేలా చేసి మ హామాను తన చేతులతో తనే వస్త్రాలు తొడిగించి గుర్రపు మీద ఊరేగింపు చేయించి అన్ని మర్యాదలు మొర్దెకైకి చేశాడు. దేవుడు తన తలంపులు చూశారండి. ఆయన నమ్ముకున్న వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. మొర్దెకైని ఎలా హెచ్చించాడో చూడండి దేవుడు. మనల్ని కూడా దేవుడు హెచ్చించే దేవుడు. మనం తగ్గించుకొని దీన మనసు కలిగి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేస్తాడు. దీన్ని మనం ఇక్కడ చూడగలం. హామాను గర్వం అణిగింది, హామానుకి అక్కడ అవమానం మిగిలింది, మొర్దెకై హెచ్చింపబడతాడు. ఈ చిన్న మాటలు దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.